కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన చూసి నెక్స్ట్ బీఆర్ఎస్ పరిపాలన ఎట్లా ఉండే అని ముందు చూసిరు కాబట్టి కాంగ్రెస్ పరిపాలన చూసిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎలక్షన్లో కారు గుర్తుకు ఓటేద్దామనే ఆలోచన పబ్లిక్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఇప్పుడు పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలనలో కొనసాగుతుంది. ఏం చేసిర్రు చెప్పడమే కానీ చేసింది ఏం లేదు. కాబట్టి పట్టి పరిస్థితి హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒకటి రెండు అటు ఇటు ఊర్లలో విలేజ్లలో సర్పంచ్ ఒక మంచోడు ఉండి కాంగ్రెస్ పార్టీకి నిలబడే ఆలోచన కూడా లేదు. నేను కాంగ్రెస్ పార్టీ కాదు, నేను సర్పంచ్ని మాత్రమే అని ఊరికి చెప్పుకునే పరిస్థితి దాపరించింది. కాంగ్రెస్ వ్యక్తి అయినా కూడా కాంగ్రెస్కు నుంచి పోటీ చేస్తుంటే ఓట్లు పడవని చెప్పేసి ఓటు పోటీ పడ ఓటు పడితే ఓట్లు పడవని చెప్పేసి నేను కాంగ్రెస్కి సంబంధం కాదు, నేను ఊరికి ఒక ప్రథమ పౌరుడుగా నిలబడాలని అనుకుంటున్నా, కాబట్టి నాకు ఓటేసి గెలిపేయండి, ఊర్లో మంచి పని చేస్తానంట ఆయన చెప్తున్నాడు కదా తప్ప నేను కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ అని నేను చెప్పుకుంటే పరిస్థితి ఓట్లు పడాయి. కాబట్టి ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు బాధాప్త నేను బీఆర్ఎస్ అంటేనే ఖచ్చితంగా ఓట్లు పడే పరిస్థితి అయిపోయింది ఇప్పుడు.